అందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ అన్నపూర్ణ పిక్చర్స్ వారి ఇద్దరు మిత్రులు చిత్రం గురించి కొన్ని విశేషాలు మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. దొంగరాముడు, తోడికోడళ్ళు, మాంగళ్యబలం, వెలుగు నీడలు తర్వాత సినిమా ఇద్దరు మిత్రులు. నిజానికి ఇవన్నీ కూడా ఈ 5 చిత్రాలు అన్నపూర్ణ పిక్చర్స్ వారి శతదినోత్సవ చిత్రాలే. ఈ చిత్రంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అవి ఎలా అంటే, వెలుగు నీడలు శతదినోత్సవం సందర్భంగా అది వైజాగ్లో జరిగింది, విశాఖపట్నంలో ఆ వేడుకలు. అప్పుడు దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ ఏవి సుబ్బారావు గారు కలిసి కలకత్తా వెళ్ళారు. ఎందుకంటే మొదటి నుంచి కూడా దుక్కిపాటి మధుసూదన్ రావు గారికి బెంగాలీ సినిమాలంటే మోజు. తోడికోడలు కూడా ఒక బెంగాలీ చిత్రం ఆధారమే. అలా బెంగాలీ చిత్రాలు చూస్తున్నప్పుడు Tasher Ghar అనేటువంటి సినిమా వాళ్ళకి నచ్చింది. అది ఉత్తమ్ కుమార్ హీరో. సినిమా అంత గొప్పగా లేకపోయినా నచ్చడానికి కారణం ఏంటంటే అందులో హీరో ద్విపాత్రాభినయం చేయటం. అక్కినేని ద్విపాత్రాభినయం చేయడానికి ఈ సినిమా బాగుంటుంది అనుకున్నారు మధుసూదన్ రావు గారు. అలా ఆ సినిమాని తెలుగులో తీశారు. అయితే నిజం చెప్పాలంటే ఇద్దరు మిత్రులు తర్వాత కాలంలో అంటే ఒకే హీరో అన్నదమ్ములుగా వేసినప్పుడు ఒక రోల్ మోడల్ సినిమాగా, ఒక మోడల్ సినిమాగా ఇద్దరు మిత్రులు నిలిచింది. తర్వాత మన 64లోనే సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు రాముడు భీముడు అంటే కొంచెం తేడాగా ఇలాగే ఉంటుంది. అంటే ఒకరి పాత్రలో మరొకరు ప్రవేశించడం అనేటువంటిది ఆ చిత్రం ప్రధాన కథ. అయితే బెంగాలీ చిత్రం Tasher Gharని కేవలం అంతవరకే తీసుకుని కథని బాగా డెవలప్ చేశారు దుక్కిపాటి మధుసూదన్ రావు గారికి. ఆయన మంచి జడ్జిమెంట్ ఉండేది బాగా. ఈ సినిమా ప్రేక్షకులు నచ్చుతుందా లేదా అనేటువంటి ఒక సౌండ్ జడ్జిమెంట్ ఆయనకు ఉండేది. ఆయన, ఆదుర్తి సుబ్బారావు గారు, కె విశ్వనాథ్ ఈ సినిమాకి ఆయన అసోసియేట్ డైరెక్టర్. అలాగే గోరా శాస్త్రి గారు అప్పటి ఆంధ్రభూమి సంపాదకులు. ఆయన, వీరు నలుగురు కలిసి స్క్రీన్ ప్లేని డెవలప్ చేశారు. సో అజయ్, విజయ్. ఈ సినిమా గమ్మత్తు ఏమిటంటే ఇండోర్ షూటింగ్ అంతానేమో విజయవాహిని స్టూడియోస్ అంటే వాహిని స్టూడియోస్లో చేశారు. అవుట్డోర్ షూటింగ్ మాత్రం హైదరాబాద్లో చేశారు. సో రిడ్జి హోటల్ 60లో 61లో ఉన్న రిడ్జి హోటల్ మనకి బాగా ప్రధానంగా కనిపిస్తుంది. ఓపెనింగ్ షాటే మీకు రిడ్జి హోటల్. ఇప్పుడే రిడ్జి హోటల్ లేదు కానీ ఆ దృశ్యంతో మనం స్టార్ట్ అవుతుంది. ఈ సినిమాకి కొన్ని ప్రత్యేకతలు ఉందని చెప్పా కదా. మొదటిసారి దాశరథి చేత పాటలు రాయించారు. నవ్వాలి నవ్వాలి అనేటువంటి ఒక కవ్వాలి లాంటి కవాలి అనుకుందాం, కవాలి పాట ఉంది. దాంతోపాటుగా ఖుషీ ఖుషీగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ అనేటువంటి ఆ పాట చాలా పాపులర్. అంటే దాశరథి మొదట రాసినటువంటి చిత్రం మనము ఈ ఇద్దరు మిత్రుల సినిమాగా మనం చెప్పుకోవాలి. అయితే ఇంకో విషయం ఏంటంటే, అప్పటి వరకు పెండ్యాల సంగీతం చేసినటువంటి అన్నపూర్ణ పిక్చర్స్కి ఎస్ రాజేశ్వరరావు మొదటిసారిగా ఈ సినిమాతో సంగీత దర్శకులుగా ప్రవేశించారు. ఆ తర్వాత చాలా సినిమాలు చేశారు. దాంతోపాటుగా ఎక్కువగా ఆచార్య ఆత్రేయ సంభాషణలు రాసేటువంటి రచయిత అన్నపూర్ణ బ్యానర్కి, కానీ ఈసారి డాక్టర్ కొర్రపాటి గంగాధరరావు గారి చేత సంభాషణలు రాయించారు. ఆయన మీ అందరూ తెలుసు, ప్రముఖ నాటక రచయిత, బాపట్లో డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తుండేవాడు. అలాగే ఊర్వశి శారద అంతకుముందు ఆవిడ అసలు పేరు సరస్వతి. ఆవిడ కన్యాశుల్కం చిత్రంలో చిన్న పాత్ర పోషించి వెళ్ళిపోయింది. ఇక్కడ అవకాశాలు అంతగా లేకపోవడం. ఇక్కడ హీరో చెల్లెలి పాత్ర కోసం మధుసూదన్ రావు గారు వెతుకుతుంటే ప్రసాద్ గారు, ఎల్వి ప్రసాద్ గారు సజెస్ట్ చేశారు, ఏమండి సరస్వతిని తెనాలి అమ్మాయి ఉంది, మీరు చెల్లెలి పాత్రకు ఆ అమ్మాయి సూట్ అవుతుంది. సో బహుశా శారద అనేటువంటి పేరుతోటి ఆవిడ పరిచయం చేశారు. అలా అంతకుముందు కన్యాశుల్కంలో నటించినా కూడా శారద అనే పాత్రతో అనే పేరుతోటి నటించింది బహుశా ఈ సినిమానే అయిండొచ్చు. ఇట్లా ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి ఇద్దరు మిత్రులు చాలా విజయవంతమైంది. అక్కినేని చాలా మంచి పేరు తెచ్చింది, చాలా గ్లామరస్గా కనిపిస్తారు. అంటే దర్శకుడికి ఛాయాగ్రహణ దర్శకుడికి కనుక ఒక మంచి తాల్మేల్ లేదంటే చక్కటి అవగాహన ఉంటే సినిమా ఎంత బాగా వస్తుందని చెప్పడానికి ఇద్దరు మిత్రులు మంచి ఉదాహరణ అంటారు. దర్శకుడు ఆదుర్తికి అలాగే ఛాయాగ్రహణ దర్శకుడు పిఎస్ Selvarajకి మధ్య ఉన్నట్లు ఒక కెమిస్ట్రీ లేదంటే అండర్స్టాండింగ్ వలన ఈ విజువల్స్ చాలా బాగుంటాయి. అలాగే ఆయనకు ఆపరేటివ్ కెమెరామెన్ ఉండేవాడు, ఆయన పేరు పచ్చు. ఆయన అది చివర్లో అనుకుంటా ఇద్దరు అక్కినేనులు కరచాలనం చేసుకుంటారు. ఆ సీన్ చాలా అద్భుతంగా మనకు ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. చాలా చోట్ల ఏమవుతుందంటే ఎబ్బెట్టుగా కనిపిస్తుంది. అలాగే ఈ సినిమాలో అక్కినేనికి బాడీ డబుల్గా నటించింది జగన్నాథరావు అనేటువంటి ఒక చిన్న యాక్టర్. విచిత్రం ఏంటంటే మీరు గమనిస్తే రిడ్జి హోటల్ దగ్గరే ఇద్దరు అక్కినేనులు కలుసుకుంటారు. అక్కడ ఈ జగన్నాథరావుకి ఎవరైతే డూప్గా చేస్తున్నారో ఆయనకి డూప్గా నటించారు ఈ సినిమా అసిస్టెంట్ దర్శకులు కేవీ రావు. అంటే డూప్గా నటించే నటుడికి కూడా ఓ డూప్ ఉండటం ఒక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఈ సినిమా బంపర్ మ్యూజికల్ హిట్ అండి. మీరు అన్ని పాటలు, ఏ పాటలు చూడండి, అన్ని పాటలే బాగుంటాయి. ఖుషి ఖుషిగా నవ్వుతూ అది దాశరథి గారి పాట, అది బాగుంటుంది. అలాగే ఓహో ఓహో నిన్నే కోరేనా అనేటువంటి ఒక పాట ఉంది, అది చాలా బాగుంటుంది. దాంతోపాటు ఈ ముసి ముసి నవ్వుల అనేటువంటి పాట బాగుంటుంది. హలో హలో ఓ అమ్మాయి పాత రోజులు పోయాయి అనేటువంటి పాట కానీ, శ్రీరామ నీనామం ఎంతో రుచిరా అని రమణారెడ్డి పాడతాడు, ఆ పాట చాలా బాగుంటుంది. దాంతోపాటుగా పాడవేల రాధిక అనేటువంటి పాట ఘంటసాల పాడింది, అది కూడా చాలా బాగుంటుంది. ఈ సినిమాలో సావిత్రి గారు లేకపోవడం ఆశ్చర్యం అనిపిస్తుంది. చూడండి మీరు, ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు. ఒకరేమో రాజసులోచన, మరొకరు ఈవి సరోజ. ఈవి సరోజట వెలుగు నీడలు తమిళ వెర్షన్లో అక్కినేని పక్కన నటించినటువంటి హీరోయిన్. ఆవిడకి అసలు తెలుగు రాదు. అయితే మధుసూదన్ రావు గారు జడ్జిమెంట్ ఎక్కువ అని చెప్పా కదా, ఆయన చాలా జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ఆయన ఏం చేశారంటే, ఆయనను కె విశ్వనాథ్ కలిసి ఆవిడకి ఆ సంభాషణలన్నీ ఆవిడ తమిళంలో రాసుకుంటే ఆవిడ చేత ప్రాక్టీస్ చేయించారు. ప్రాక్టీస్ చేయించినప్పుడు ఎవరితో ప్రాక్టీస్ చేయించారు? ఎవరైతే ఈవిడికి డబ్బింగ్ చెప్పబోతున్నారో ఆవిడని తీసుకొచ్చి ప్రాక్టీస్ చేయించి, అందుకనే ఓ టేప్లో ఆ డైలాగ్స్ అన్నీ రికార్డ్ చేయించి ఆవిడ ప్లే చేసి, అమ్మ ఇలా ఉంటుంది, ఇలా చెప్పాలి మీరు అని చెప్పి ఆవిడ ఆ లిప్సింగ్ అనేది అంత జాగ్రత్తగా చూసుకుంటుంది. అందుకనే మీకు పాటల్లో కానీ ఆవిడ చెప్పిన మాటల్లో కానీ ఎక్కడ మీకు అవుట్ ఆఫ్ ఫోకస్ ఉన్నట్టుగా కానీ లిప్సింగ్ కలవపోవటం కానీ మనం చూడొచ్చు. అంటే ఈ రోజుల్లో డబ్బింగ్ మనం చూస్తే చుట్టేసినట్టుగా ఉంటుంది, ఎక్కడా కూడా ఆ లిప్సింక్ లేదంటే ఆ సింకు కుదరకుండా ఉన్నటువంటి సందర్భాల్లో ఆయన దుక్కిపాటి మధుసూదనరావు గారు అంత జాగ్రత్త తీసుకునేవాళ్ళు. ఇది ఈ సినిమా హిట్ అయిన సినిమా, బాగా మా అక్కినేనికి మంచి పేరు తీసుకొచ్చింది. మీరు చూసినట్లయితే అక్కినేని మాడ్యులేషను, అలాగే ఇద్దరు అక్కినేనులు, ఒకళ్ళేమో అజయ్ జమీందార్ కొడుకు, ఇంకొకతనేమో విజయ్ ఒక సాధారణ యువకుడు. మాడ్యులేషన్లో పెద్ద ఏం ప్రత్యేకతలు పెట్టలే వాళ్ళు. అంటే దర్శక నిర్మాతలు హీరో ఎలా మాట్లాడాలి అనే దాని మీద పెద్ద తేడాలను చూపించలేదు. కానీ పాత్రని మనం క్యారెక్టరైజేషన్ లేదంటే పాత్రని ఎస్టాబ్లిష్ చేయటం ఉంటాం కదా, దాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూపించారు. ఇక మిగిలిన పాత్రలు మనం చూస్తే భానోజీరావుగా గుమ్మడి, ఆయన మనం ఓ తండ్రిగానో ఆడపిల్ల తండ్రిగానో లేకపోతే మేనమామగానో తాతగానో ఇట్లా చూస్తాం కదా, ఈ సినిమాలను విలన్గా చేశారు. సో ఆయన మార్కు విలని అంటే ఒక పక్కన స్వామి భక్తి పరాయణత ఉన్నట్టుగానే కనిపిస్తూ అన్ని స్వాహా చేయటం అనేటువంటి ఓ పాత్రకున్న లక్షణాన్ని అద్భుతంగా ప్రతిఫలించారు ఆయన. శేషావతారం కిందేమో అల్లు రామలింగయ్య మనకి కనిపిస్తారు. ఇంకా రెండు పాత్రలు సృష్టించారు. పరంధామయ్యగానేమో రేలంగి, అంటే ఆ రోజుల్లో డబ్బు కోసం ఎలా పీకు తినేవారు మగపిల్లల తల్లిదండ్రులు అనేది, ఆ కట్నం కోసం డబ్బుల కోసం పీకు తినే పాత్రలో మనకి రేలంగి కనిపిస్తారు.
రమణారెడ్డి గారిది ఒక చక్కటి హాస్యం, ఇద్దరు చురకలు వేస్తున్నటువంటి పాత్ర. అలాగే Suryakantam గారు చాలా చోట్ల హింసించే అత్తగారుగా, హింసించే పిన్నిగానో మేనత్తగానో గయాలిగానో కనిపించేటువంటి Suryakantam గారు ఈ చిత్రంలో ఆవిడ చాలా సాత్వికమైన పాత్ర, చాలా అంటే కోడల్ని ఇంటికి తెచ్చుకోలేకపోయానే అని బాధపడేటువంటి పాత్ర ఆవిడ. నిజంగానే ఆవిడ ఏ పాత్ర పోషణ జీవిస్తారు, అందులో అనుమానం లేదు. ఇందులో ఇలా జీవించారనమాట. ఇకపోతే పద్మనాభం ఈ రేలంగి సూర్యకాంతంల కొడుకుగానేమో పద్మనాభం ఎంత లేతగా ఉంటాడో నిజంగా. ఈ సినిమాలో నాకు ఇంకొక ఆశ్చర్యం కలిగించేది ఏమిటంటే, ఆడపిల్లని అత్తారింటికి పంపించేటప్పుడు సారే ఇది ఇచ్చి పంపించేవాళ్ళు ఇప్పటికీ ఉందనుకోండి ఆ ట్రెడిషను. అయితే ఆడపిల్లని మేనాలో తీసుకెళ్ళటం అనేటువంటి ఒక సంప్రదాయం మనకి ఈ సినిమాలో నేను చూశాను. అంటే 61 నాటికి, 1961 అంటే దాదాపుగా 63-64 ఏళ్ల క్రితం ఇంకా ఆడపిల్లని మేనాలో తీసుకెళ్ళేటువంటి ఒక చక్కటి సంప్రదాయం మనకి ఈ సినిమా ద్వారా చూపిస్తారు. సో ఆదుర్తి వారు అంటే మీ కొర్రపాటి గంగాధరరావు గారి సంభాషణలో ఆత్రేయతో పోల్చగలమా అంటే పోల్చలేము. ఎందుకంటే కొర్రపాటి గంగాధరరావు గారి శైలి స్టైలు ఆయనదే, ఆత్రేయ స్టైలు ఆయనదే. ఒక చోట అంటాడు, నీ ప్లేడర్ గుమస్తా పేచీలు నా దగ్గర పెట్టకు అంటాడు రేలంగి ఒక చోట. అట్లా కొన్ని కొన్ని చోట్ల కనిపిస్తాయి. అలాగే పద్మ క్యారెక్టర్లో ఊర్వశి శారద చాలా అద్భుతంగా నటించింది ఆవిడ. అంటే చెల్లెలంటే ఇలా ఉంటుంది కదా అన్నటువంటి భావన చాలా చక్కగా ఆవిడ స్క్రీన్ ప్రెజెన్స్ అనేది మాకు బాగా కనిపిస్తుంది. అలా Tasher Ghar ఆధారంగా ఇద్దరు మిత్రులు తీసిన అంటే ప్రతి టెక్నీషియన్ కూడా ఈ సినిమా విజయానికి కృషి చేశాడు అని చెప్పి మనం తప్పకుండా చెప్పుకోవాలి. ముఖ్యంగా నిర్మాత ఆ రోజుల్లో దుక్కిపాటి మధుసూదన్ రావు గారి లాంటి నిర్మాత ఎంత చక్కగా ఒక చక్కటి జడ్జిమెంట్తో సినిమా తీస్తారనేది కనిపిస్తుంది మనకి. హీరోగా నాగేశ్వరరావు గారు నిజంగా ఆయన మాడ్యులేషన్ కానివ్వండి, ఎక్స్ప్రెషన్ కానివ్వండి, పాత్రోచితమైన సంభాషణ అంటాం, లేదంటే ఒక స్పష్టమైన ఉచ్చారణ, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా మనకి ఇద్దరు నాగేశ్వరరావులు త్రూ అవుట్ మనకు కనిపిస్తూ ఉండటం ఒక విశేషం. మిగిలిన సరే గుమ్మడి విలన్ కానివ్వండి, ఆయన చేసినటువంటి విలని కానీ, అన్నిటికీ మించి సంగీతం. ఆ సంగీతంలో ఒక్కటి అనిపించింది అంటే రీ రికార్డింగ్ ఈ సినిమాలో కొంచెం ఎక్కువ అనిపించింది. మరి మీకు చూసిన వాళ్ళు ఏమంటారు చెప్పండి. కొంచెం కొన్ని కొన్ని చోట్ల ఆశ్చర్యం అనిపించింది. డైలాగ్స్ని డామినేట్ చేస్తూ కొంచెం రీ రికార్డింగ్ ఉందేమో అని నాకు అనిపించింది, అది నా అభిప్రాయం. అద్భుతమైన ఫోటోగ్రఫీ. సో ఆదుర్తి బహుశా తీసినటువంటి హిట్ సినిమాల్లో ఇద్దరు మిత్రులు చాలా పెద్ద హిట్ ఆయనకి, అక్కినేనికి. ఎందుకంటే ఈ సినిమా 100 రోజుల ఫంక్షన్ని దీపక్ మహల్లో చేశారు, హైదరాబాద్ దీపక్ మహల్లో చేశారు. మర్రి చెన్నారెడ్డి గారు అప్పుడు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విచిత్ర తర్వాత 29న ఈ సినిమా వచ్చింది. జనవరి 5నే గులేబకావళి కథ వచ్చింది. తర్వాత వీడియోలో గులేబకావళి కథ గురించి కొన్ని విశేషాలు చెప్పుకుందాం. ఇది ఇద్దరి మిత్రులు అంటే ఇద్దరు మిత్రులు ఒక ద్విపాత్రాభినయం సినిమా అక్కినేని చేసింది. తర్వాత కాలంలో ఎన్నో సినిమాలకు ప్రేరణగా నిలిచింది. హలో బ్రదర్ లాంటి అక్కినేని నాగార్జున సినిమా కావచ్చు, యముడికి మొగుడు చిరంజీవి నటించినటువంటి సినిమా కావచ్చు, చాలా సినిమాలకి ఒక ప్రేరణగా నిలిచి ఈనాటికి మనం చూస్తే మాత్రం ఎక్కడా కూడా సినిమా చక్క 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 ఫ్రేమ్ బై ఫ్రేమ్ సాగిపోతూనే ఉంటుంది. ఒక సెకండ్ హాఫ్లో మాత్రం వరుసగా పాటలు 2-3 వెంట వెంటనే వచ్చాయేమో అని నాకు అనిపించింది. సో ఇది అన్నపూర్ణ వారి మరో విజయవంతం చిత్రం ఇద్దరి మిత్రుల సినిమా గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.